పెట్టకు. స్వామి శరణం స్వామి. ఈ రోజున హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపడిపూజ సందర్భంగా మా రమణాచారి గురుస్వామి ఆధ్వర్యంలో వారి సుపుత్రుని ఆధ్వర్యంలో చక్కని మహాపడిపూజ కార్యక్రమం సందర్భంగా విచ్చేసినటువంటి మన బోనం రాకేష్ స్వామి గారు ముఖ్య అతిథికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా రమణాచారి గురుస్వామి చేతుల మీదంగా మన సకల జన ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్న సర్టిఫికేట్ వారికి అందజేయడం జరుగుతుంది స్వామి. ఒకసారి గట్టిగా సపోర్ట్లు కొట్టుకోవచ్చు. Thank you స్వామి, మీరు వచ్చినందుకు. సరే సార్, మీరు మాట్లాడతారా? సరే, మన రాకేష్ స్వామి గారి చేతుల మీదంగా బాలకృష్ణ స్వామి గారికి. So thank you. Satyam Swamy గారికి సర్టిఫికేటు. ఓ అధ్యక్షురాలు పట్టుకో చేతి. Thank you. అదేవిధంగా వంశీ స్వామి సౌండ్ సహకారం అందించి thank you. అదే సహకరించిండు చక్కగా రమణాచార్య గురుస్వామి. ఒక మాట మన ఓపిక లేదంట. సరే, దగ్గర ఉన్నాయి ఇంకా. Okay, thank you. Right, రండి ముందుకు రండి. రైట్, మా అధ్యక్షురాలు thank you. పట్టుకోండి. మానవ హక్కుల చట్టం మాది, కానీ నేను చెప్పుకోను అంతే. నేను చేసే వర్క్ అది. అన్ని హక్కుల మీద పోరాడతాం. సుజన్ స్వామికి చక్కగా పాటలు నేర్చుకుంటున్న కళాకారుడు కాబట్టి ఆశీర్వాదం ఇవ్వాలి కాబట్టి అదే అందుకనే స్వామి. రైట్, పట్టుకోండి అక్క మీరు. నీకు కూడా నీకు కూడా. రైట్, thank you స్వామి. ఇగో ఇదంతా గ్రూపు. ఈ రోజు నా సర్టిఫికేట్ ఇచ్చినందుకు thank you. డోలకు సహకారం అందిస్తూ ప్యాడు, డోలకు, సన్నాయి మేళము అన్ని విధాలుగా మంచిగా ముందుకు వస్తున్నటువంటి మా సోమేశ్వర స్వామి గారికి సర్టిఫికేటు ఖచ్చితంగా. స్వామి శరణం స్వామి. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.